మొంధా తుఫాన్ బాధిత రైతాంగానికి ప్రభుత్వం సబ్సిడీపై కామధేను పశువుల దానా సరఫరా చేయడం జరిగిందని కొమరగిరిపట్నం గ్రామ సర్పంచ్ రాకాపు విజయలక్ష్మి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం కొమరగిరిపట్నం పశు వైద్యశాలలో తుఫాను ప్రభావంతో తీవ్ర పశుగ్రాసం కొరతతో బాధపడుతున్న పశువులకు ప్రభుత్వం సబ్సిడీపై దానా సరఫరా చేస్తుందని అన్నారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేశారు. అలాగే ప్రతి నెల సబ్సిడీపై ఈ పశుగ్రాసం రైతులకు అందరికీ పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ పంపిణీ కార్యక్రమంలో గ్రామ sarpanch Malladi Vijayalakshmi, Pochanapeddi Venkatesh, Uma Vijayalakshmi, animal husbandry assistant Darla Ramu, Pambala Prakashrao, Sadhanala Balasubrahmanyam, పలువురు పశుసంవర్ధక శాఖ అధికారులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తీర ప్రాంత వాసులకు మంతా తుఫాన్ తర్వాత పశుగ్రాస కొరతతో పశువులు చాలా బాధపడుతుంటాయి. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో గౌరవ కలెక్టరేట్ వారి ఆదేశానుసారం కామధేను నుంచి సబ్సిడీపై దాణా బస్తాలు ఈరోజు కొమరగిరిపట్నం పశు వైద్యశాలలో రైతులకు పంపిణీ జరుగుతోంది. అంతేకాకుండా ఈ పశువుల దాణాను క్రమం తప్పకుండా ప్రతి నెల అందించడం వల్ల పశు పోషకులకు మరింత సదుపాయంగా ఉంటుంది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తీర ప్రాంత గ్రామాల్లో ఎండుగడ్డి కొరత కూడా అధికంగా ఉంది. దానివల్ల పశుగ్రాస ప్రత్యామ్నాయాలను కూడా ఈ పశుసంవర్ధక శాఖ వారు రైతులకు అందిస్తారని మేము ఆశిస్తున్నాం.
మొంధా తుఫాను వచ్చిన నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలకు గవర్నమెంట్ వారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తీర ప్రాంతంలో ఉన్న రైతులకు సబ్సిడీ మీద సంజీవిని కామధేను సంజీవిని సబ్సిడీ మీద దానాన్ని ఇస్తున్నారు. అది యాక్చువల్లీ దాని రేటు 1211 రూపాయలు అయితే సబ్సిడీ మీద 555 రూపాయలకి రైతులకు ఇస్తున్నారు. ఇది ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
నేను ఓడలూరు సర్పంచ్ మల్లాడి ఉమామహేశ్వరరావు మంగయ్యమ్మ అని నేను ఈరోజు <clears throat> మనకి మందా తుఫాన్ పేరు మీద ఈ కోస్టల్ ప్రాంతాల్లో అల్లవరం మండలం ఉన్న చుట్టూరు ఉన్నటువంటి చిన్న గ్రామాలన్నింటికి కూడా రైతులకు పశువుల దానా కలెక్టర్ గారి ఆదేశాల మేర బస్తా 1200 రూపాయలు అయ్యుండి 550 రూపాయలకు సబ్సిడీతో పంపిణీ చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని పశువులకి సద్వినియోగపరచుకోవాలి. అదే కాకుండా ఇదే విధంగా ప్రతి నెల కూడా పశువులకి రైతులకు దానా సరఫరా చేయమని ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని మరి మరి కోరి మేము తప్పనిసరిగా పశువులన్నింటికి కూడా నిత్యం ఇదే దానాన్ని ఉపయోగించుకుని పశువులు లబ్ధి, రైతులు లబ్ధి పొందుతారని సర్పంచ్గా నేను కోరడం.